పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక జై తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం జోహార్ అన్న ఎన్టీఆర్ జోహార్ అన్న ఎన్టీఆర్ వచ్చింది మిమ్మల్ని కలిసేదానికి ఆనాడు పాదయాత్రలో కార్యకర్తలందరిని నేను హామీ ఇచ్చా నియోజకవర్గానికి వచ్చినప్పుడు ప్రభుత్వం తరపున ఆయన కార్యక్రమం చేయాలనుకున్నప్పుడు ముందు కార్యకర్తలు కలిసిన తర్వాతనే ఆ కార్యక్రమ కార్యక్రమానికి వెళ్తానని చెప్పాం రేపు శంకుస్థాపన వేస్తున్నాం ఇరవై రెండు వేల కోట్ల పెట్టుబడి రెండు జిల్లాలకి రాబోతుంది ఆ కార్యక్రమానికి మన నియోజకవర్గానికి వస్తున్నాను కనుక ముందు రోజు వచ్చి కార్యకర్తల్ని కలవాలని నిర్ణయించుకున్నా ఇచ్చిన హామీ మేరకు ఈరోజు మీ లోకేష్ మీ ముందర నిలబడటం జరుగుతుంది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మనం ఓటమి చెందాం కానీ గెలిచిన శాసనసభ్యులందరూ కేశం అన్న కానీ అనగాని సత్యన్న కానీ గొట్టుపాటి రవ్వ కానీ మిగతా నాయకులు అందరూ కూడా ఆనాడు శాసనసభ సాక్షిగా చంద్రబాబు నాయుడు గారు అనేక మాటలు అన్నారు చంద్రబాబు నాయుడు గారు ఆనాడు రాజధాని విషయం వచ్చినప్పుడు నేను కౌన్సిల్ సభ్యుడిని కౌన్సిల్కి ఆయన వచ్చి పైన కూర్చున్నారు గ్యాలరీలో ఆ ఫోటో ఇప్పుడు కూడా ఉంది పొద్దున గారు చూపించా వైకాపా శాసనసభ్యులు ఆయన చుట్టుముట్టేదానికి ప్రయత్నించారు అవమానించేదానికి ప్రయత్నించారు కానీ కేశవ్ అన్న ఆ రోజు అక్కడ నిలబడి నన్ను దాటుకుని మా నాయకుడి దగ్గర రావాలని చెప్పారు మాటలు తక్కువ చెప్తాడు ఎక్కువ మాట్లాడు కానీ నిలబడ్డారు స్వామి అన్న నిలబడ్డాడు మన బోలా శంకరుడు ఉన్నాడు రెవెన్యూ శాఖ మర్చులు అనగాని సత్యప్రసాద్ ఆయన కూడా ఆ రోజు ఎంత అని నిలబడ్డారు అందుకే పార్టీ ఈరోజు వాళ్ళ రుణం తీర్చుకుంటాం జరిగింది ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో భారతదేశంలో ఎప్పుడు లేని విధంగా తొంభై నాలుగు శాతం సీట్లు ఎన్డీఏ కైవసం చేసుకుంది ఈరోజు మనం ఎక్కడికి వెళ్ళినా సెల్యూట్లు కొడుతున్నారు దారి పొడిగినా పోలీసులు కంపడ్డారు నాకు ఈరోజు ఎక్కడికి వెళ్ళినా సెల్యూట్లు కొడుతున్నారు బాగా నేను మనసులో కొన్ని పాదయాత్రలు ఎవరు కంపడలేదు ఏంటారా బాగా నేను వచ్చారంటే ఉత్తరం పట్టుకుని వచ్చారు లవ్ లెటర్ ఫార్టీ వన్ ఏనో సార్ మీ పైన ఇరవై ఇది ఇరవై ఇప్పటికి ఇరవై ఉంది ఇరవై ఒక్క కేసు అనేవారు ఇది మీ అందరికి ఎందుకు చెప్తున్నానంటే గెలిచాం ఇప్పుడు అందరు సెల్యూట్లు కొడతారు కానీ కష్టకాలాలు మనం మర్చిపోకూడదు మన పడిన అవమానాలు మర్చిపోకూడదు నా పైన ఇరవై మూడు కేసులు పెట్టారే నేను మర్చిపోను అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్నట్టే మనం ఆలోచించాలి కసితో పనిచేయాలి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఇంటి నుంచి బయటకు అడుగు పెట్టాలంటే గేట్లకే కట్టారే ఏం తప్పు చేయని చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు రాజమండ్రి జైల్లో బంధించారు ఆనాడు మనం చూసాం పుంగనూరు నియోజకవర్గంలో ఒక తాతయ్య మీసాలు మెలేసి తొడగొట్టి ఎవరది అంజిరెడ్డి తాత రా నా దగ్గర నుంచి తీస్తావా బీఫామ్ ఫామ్ చూద్దాం అన్నాడు ఆ అంజిరెడ్డి తాతే మనందరికీ స్ఫూర్తి పల్నాడు జిల్లాలో ఎన్నికలు జరుగుతుంటే మంజులారెడ్డి గారు ఆనాడు బూతి దగ్గర నిలబడి పోరాడారు ఇక్కడ రిగ్గింగ్ జరిగేదానికి లేదంటే ఏకంగా తల్ల పైన కత్తితో గాయాలి రక్తం గారుతున్నా అక్కడ నిలబడింది పోలింగ్ అయ్యి డబ్బాలని సీల్ చేసిన తర్వాతనే ఆసుపత్రికి వెళ్ళిన రెడ్డి గారే ఈరోజు మనందరికి స్ఫూర్తి అదే పల్నాడులో మన చంద్రయ్య ఇప్పుడు కూడా ఫోటోలు నాకు గుర్తున్నాయి చితకబాది నడి వీధిలో రోడ్డు పైన పడుకోబెట్టి ఒక్కసారి వాళ్ళ నాయకుడికి జే చెప్పమన్నారు ఒక్కసారి వాళ్ళ పార్టీకి జై చెప్పు నేను వదిలేస్తాన్నాడు ఆయన ఒక్కటే నవ్వుతా అన్నాడు జై తెలుగుదేశం జై చంద్రబాబు నాయుడు ప్రాణాలు పోగొట్టుకున్న చంద్ర మీ అందరి పైన కూడా కేసులు పెట్టారు అడుగడుగున అవమానించారు బయటికి వస్తే ఇబ్బంది పెట్టారు కానీ మంది పసుపు జెండా ఎవరు మన అండర్ ఎస్టిమేట్ చేయలేరు అది ఆ పసుపు జెండానే కాదు మన రక్తంలోనే పారుతుంది అందుకే ఆ మొదటి రోజు నుంచి అన్నాం జగన్ తగ్గేదే లేదని సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి